Nandamuri నటసింహం బాలకృష్ణ గతేడాది భగవంత్ కేసరి సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. ఇక ఈ యొక్క సినిమాను యంగ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించారు. ఇక ఈ యొక్క సినిమా భారీ కలెక్షన్లు సాధించి బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ప్రస్తుతం బాలయ్య యంగ్ డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న విషయం మనందరికీ విదితమే. ఇక ఈ యొక్క సినిమాను డైరెక్టర్ బాబీ బిగ్గెస్ట్ యాక్షన్ మూవీగా తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క cinema N B K one nought nine అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాను Sithara entertainments and Fortune Four Cinemas బ్యానర్లపై నిర్మాత నాగవంశీ గ్రాండ్గా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు star music director S Thaman సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన గ్లింప్స్ వీడియో ప్రేక్షకుల్ని విపరీతంగా మెచ్చేసింది. ఇక బాలయ్య మాస్ డైలాగులతో అదరగొట్టేశాడు. ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక దసరా కానుకగా ఈ యొక్క సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ కూడా భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉంటే నిన్న విశ్వక్ సేన్ నటించిన Gangs of Godavari cinema pre release event ఘనంగా జరిగింది. ఇక ఈ యొక్క ఈవెంట్కు ముఖ్య అతిథిగా బాలయ్య కూడా వచ్చారు. ఇక ఈ యొక్క ఈవెంట్కు నాగవంశి కూడా వచ్చి సందడి చేసిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే జూన్ పదిన బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా N B K one nought nine movie నుంచి మరో భారీ అప్డేట్ ఇవ్వనున్నట్లు నిర్మాత నాగవంశి తెలిపారు. ఇక ఈ యొక్క అప్డేట్తో బాలయ్య ఫ్యాన్స్ ఆ రోజు కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి మరో టీజర్ను విడుదల చేయబోతున్నట్లు నిర్మాత నాగవంశి తెలియజేయడంతో ఇటు బాలయ్య అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా విడుదల చేసే మరో టీజర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. మరి యొక్క టీజర్ విడుదలయ్యాక ఎలాంటి రికార్డును క్రియేట్ చేస్తుందో చూడాలి.